T20 ప్రపంచ కప్లో లీగ్ దశలో భారత జట్టు తమ ఆఖరి మ్యాచ్కు సిద్ధమైంది. లీగ్ దశలో ఇప్పటికే 3 మ్యాచ్లు ఆడిన భారత జట్టు అన్నింటిలోనూ గెలిచి హ్యాట్రిక్ విజయాలతో సూపర్ 8లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక తమ ఆఖరి లీగ్ మ్యాచ్లో భారత జట్టు కెనడాతో నేడు తలపడనుంది. T20లో ఈ రెండు జట్లు తలపడడం ఇదే మొదటిసారి. దీంతో తమ మొదటి T20 మ్యాచ్లో రెండు జట్లు ఎలా ఆడబోతున్నాయనేది చూడాలి. అయితే ఈ మ్యాచ్ ప్రస్తుతానికి అంత ఇంపార్టెన్స్ అయితే కాదు. ఇప్పటికే భారత జట్టు సూపర్ 8లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకోక కెనడా సూపర్ 8 రేస్ నుంచి ఇప్పటికే నిష్క్రమించింది. గ్రూప్ ఏ నుంచి భారత్, USA super 8 qualify అయినాయి. అయితే ఈ మ్యాచ్ అంత ఇంపార్టెన్స్ కాకపోయినప్పటికీ ముఖ్యంగా భారత జట్టు సూపర్ 8కు ముందు తమ బలాబలాలను ఒకసారి పరీక్షించుకోవడానికి భారత జట్టుకు ఈ మ్యాచ్ ఉపయోగపడబోతుంది. ఇలాంటి దశలో ఈ మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనేది కొంచెం ఆసక్తిగా నెలకొంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే టీమిండియా ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్లను కూడా న్యూయార్క్లో ఆడింది. అక్కడ స్లో పిచ్ మీద ఆడింది. అక్కడ 3 మ్యాచ్ల్లో సేమ్ ప్లేయింగ్ 11తో టీమిండియా ఆడింది. మొదటిసారి న్యూయార్క్ బయట ఫ్లోరిడాలో ఆడబోతుంది ఈ T20 world కప్లో భారత జట్టు. దీంతో ఈ మ్యాచ్కు ముందులో టీమిండియా ప్లేయింగ్ 11లో మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సూపర్ 8 పోటీలన్నీ కూడా మనకు వెస్టిండీస్లో జరుగుతున్నాయి. అక్కడ స్లో పిచ్లు ఉంటాయి, స్పిన్నర్ల ప్రభావం ఉంటుంది అక్కడ. ఇప్పుడు టీమిండియా ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్లు న్యూయార్క్ పిచ్ మీద ఆడింది. అక్కడ బౌన్సీ పిచ్లు, అక్కడ పేసర్లు అయితే ఆధిపత్యం కాబట్టి స్పిన్నర్ల పాత్ర అంతగా కనిపించలేదు. కాబట్టి సూపర్ 8లో స్పిన్నర్ల హవా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ మ్యాచ్లో టీమిండియా తమ స్పిన్ స్ట్రెంత్ను పరీక్షించే అవకాశం ఉంది. ముఖ్యంగా చాహల్ అండ్ కుల్దీప్ యాదవ్ వారిద్దరిని నేటి మ్యాచ్లో ఆడించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇద్దరిని ఆడించవచ్చు, లేదంటే ఇద్దరిలో కనీసం ఒకరినైనా ఆడించవచ్చు అని అయితే మనకు తెలుస్తుంది. స్పిన్నర్లను మొత్తం ఎంతమందిని ఆడిస్తారనేది మనకు పిచ్ రిపోర్టును బట్టి ఉంటుంది. ఆల్రెడీ జట్టులో ఇద్దరు స్పిన్నర్లు ఉన్నారు ఆల్రౌండర్ రూపంలో Axar Patel అండ్ Ravindra Jadeja. పిచ్ను బట్టి చూస్తే ఈ పిచ్చు ఈ స్పిన్నర్లకు ఫేవర్గా ఉంటుంది ఈ ఫ్లోరిడా పిచ్చు. ఇప్పటి వరకు ఇక్కడ 16 T20 మ్యాచ్లు జరిగినాయి. 16 అంతర్జాతీయ T20 మ్యాచ్లు జరిగితే 11 మ్యాచ్ల్లో మొదట బ్యాటింగ్ చేసిన జట్టే గెలిచింది. అలాగే ఈ పిచ్ బ్యాటర్లో కూడా సహకరిస్తుంది మంచిగా. 2016లో భారత్ వెస్టిండీస్ మధ్య ఇదే పిచ్ మీద జరిగిన మ్యాచ్లో భారీ స్కోర్లు నమోదైనాయి. అప్పుడు వెస్టిండీస్ మొదట బ్యాటింగ్ చేసి 245 పరుగులు చేస్తే టీమిండియా కూడా సెకండ్ బ్యాటింగ్ చేసి ఆల్మోస్ట్ ఆ టార్గెట్ను ఛేదించింది. 244 పరుగులు చేసింది. జస్ట్ 1 రన్ తేడాతో ఆ రోజు టీమిండియా ఓడిపోయింది. ముఖ్యంగా ఇక్కడ సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం కంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన జట్టుకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 16 మ్యాచ్లు 11 సార్లు మొదట బ్యాటింగ్ చేసిన జట్టే గెలిచిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నేను అనుకున్న ఇక్కడ టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ 167గా ఉండగా సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ 141గా మాత్రమే ఉంది. దీన్ని బట్టే చెప్పుకోవచ్చు ఇక్కడ మనం ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్ కన్నా ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడమే ఉత్తమమని. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ 11 గురించి ఒకసారి మాట్లాడితే మెయిన్గా మనకు కాస్త టెన్షన్ పెడుతున్నది Virat Kohli ఫామ్. Virat Kohli మనం చూస్తున్నాం ఈ టోర్నీకి ముందు జరిగిన ఐపీఎల్లో మంచి ఫామ్లో ఉన్నాడు, బాగా రన్స్ చేసిండు. అలాగే ప్రీవియస్ వన్డే వరల్డ్ కప్లో ప్లేయర్ ఆఫ్ the tourney కూడా గెలుచుకున్నాడు. కాకపోతే ఈ టోర్నీలో ఇప్పటి వరకు అంటే 3 మ్యాచ్ల్లో జస్ట్ 4 రన్స్ చేసిండు, ఒక మ్యాచ్లో డక్అవుట్ కూడా అయ్యాడు. సో ఈ మ్యాచ్లో కోహ్లీ ఒక మంచి ఆడి ఫామ్లోకి వస్తే సూపర్ 8 ముందు టీమిండియా టెన్షన్ అనేది రిలీఫ్ అవుతుంది. చాలామంది ఏమంటున్నారంటే విరాట్ కోహ్లీని వన్ డౌన్లో అతను ఎక్కువగా మనకు వన్ డౌన్లోనే ఆడుతుంటాడు అంతర్జాతీయ స్థాయిలో. అలాగే దీంతో ఈ మ్యాచ్లో అతను వన్ డౌన్లో తీసుకొచ్చి ఓపెనర్గా జైస్వాల్ని ఆడిస్తే సరిపోతుంది, వన్ డౌన్లో అయితే కోహ్లీ బాగా ఆడతాడు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ నేను అనుకునేది ఏంటంటే ఈ మార్పు ఉండకపోవచ్చు. మనకు వరల్డ్ కప్ ప్రారంభానికి ముందే మనకు Rohit Sharma ఒక హింట్ ఇచ్చింది, ఈసారి Virat Kohli తను ఓపెనింగ్ చేస్తాం ఈ టోర్నీ అంతా అని. అలాగే ప్లేయింగ్ 11 ఆ పొజిషన్స్ బ్యాట్మెన్ల పొజిషన్స్ ఇట్లా మార్చమని కూడా చెప్పిండు. కాబట్టి నాకు తెలిసి ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. ఎందుకంటే ఒకవేళ కోహ్లీని వన్ డౌన్లో ఆడిస్తే మన శివం దుబేను టీం ప్లేయింగ్ 11 నుంచి తప్పించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మనకు Shivam Dube మీద టీమ్ మేనేజ్మెంట్ కానీ ఫ్యాన్స్ కానీ మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మన ముఖ్యంగా లాస్ట్ మ్యాచ్లో అతను ఒక కీలక ఇన్నింగ్స్ కూడా ఆడిండు. కాబట్టి శివం దుబేను ప్లేయింగ్ 11 నుంచి తప్పించే అవకాశాలు లేవు. దీంతో కోహ్లీ ఓపెనర్గానే కొనసాగుతాడు నాకు తెలిసి. ఇంకా మిగతా బ్యాటింగ్ ఆర్డర్ అంతా ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. అయితే ఇది మనకు నామమాత్రపు మ్యాచ్ కాబట్టి బెంచ్లో ఉన్న సంజు సామ్సన్కి ఏమైనా ఒక అవకాశం ఇస్తారా అనేది కూడా చూడాలి. అప్పుడు అదే జరిగితే మనకు Rishabh Pant లేదా Suryakumar Yadav ఎవరికైనా విశ్రాంతి ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇంకా బౌలింగ్ విషయానికి వస్తే సిరాజ్ కూడా ఈ టోర్నీలో ఆడిన 3 మ్యాచ్ల్లో అంతగా పర్ఫార్మెన్స్ అయితే చేయలేదు. మనకు అంటే న్యూయార్క్లో జరిగిన మ్యాచ్లో రన్స్ కట్టడి చేసిండు కానీ వికెట్లు అంతగా తీయలేదు, వికెట్లు తీయలేకపోయిండు. కాబట్టి ఈ మ్యాచ్లో అతను ఫామ్లోకి వస్తే బాగుంటుంది. లేదంటే మనకు ఈ పిచ్ కాస్త స్పిన్కు అనుకూలిస్తుంది కాబట్టి సూపర్ 8 జరిగే వెస్టిండీస్లో స్పిన్ పిచ్లు ఉంటాయి కాబట్టి సిరాజ్ను పక్కన పెట్టి మూడో స్పిన్నర్ని ఏమైనా తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మనకు మన Ravindra Jadeja, మన మెయిన్ ఆల్రౌండర్ అయిన స్పిన్ ఆల్రౌండర్ అయిన Ravindra Jadeja ఇప్పటి వరకు జరిగిన 3 మ్యాచ్ల్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వలేకపోయింది. క్యాచ్లు అందుకోలేదు, బ్యాటింగ్లో రాణించలేదు, బౌలింగ్లో రాణించలేదు. అయితే దీనికి అతన్ని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అతనికి అక్కడ పేస్ పిచ్ కాబట్టి కెప్టెన్ Rohit Sharma బౌలింగ్ చేసే అవకాశం కూడా పెద్దగా ఇవ్వలేదు. యూఎస్ఏతో జరిగిన లాస్ట్ మ్యాచ్లో అయితే అతనికి ఒక్క ఓవర్ కూడా ఇవ్వలేదు. ఇక బ్యాటింగ్ ఒక పాకిస్తాన్తో ఒకసారి వచ్చింది, అనుకోకుండా ఆ మ్యాచ్లో అతను డక్అవుట్ కావడం జరిగింది. కాబట్టి అతను తప్పిస్తారు అని ఏమనుకుని నేను కొనసాగించవచ్చు. Axar Patel మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు.
పాకిస్తాన్తో కీలక మ్యాచ్లు వచ్చి పాకిస్తాన్తో కీలక సమయంలో వచ్చి 20 రన్స్ కూడా చేసిండు. నేను అనుకునేది ఏంటంటే Axar Patel, Ravindra Jadeja ను అలాగే జట్టులో ఉంచి సిరాజ్కు విశ్రాంతి ఇచ్చి చాహల్ లేదా కుల్దీప్లో ఒకరిని తీసుకోవచ్చు. లేదంటే జడేజా లేదా Axar పటేల్కు విశ్రాంతిని ఇచ్చి కుల్దీప్ చాహల్ని ఇద్దరిని తీసుకురావచ్చు. అదే సమయంలో సిరాజ్ను పక్కన పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ కాస్త టెన్షన్ పెడుతున్న అంశం ఏంటంటే ముఖ్యంగా వాతావరణం. అసలు ఇక్కడ ఫ్లోరిడాలో ప్రస్తుతం భారీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు మ్యాచ్ జరిగే గ్రౌండ్ చుట్టుపక్కల వరదలు కూడా వచ్చినాయి. ఈ టోర్నీలో ఇప్పటికే ఇక్కడ జరగాల్సిన 2 మ్యాచ్లు రద్దయినాయి. దీంతో ఈ మ్యాచ్ కూడా జరుగుతుందా లేదా అని అనుమానం ఉంది. ఎందుకంటే ఇండియా కెనడా మ్యాచ్ జరిగే సమయంలో కూడా 50% పైగా వర్షం పడే అవకాశం ఉంది. దీంతో టాస్ ఖచ్చితంగా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కనీసం ఓవర్లు కుదించి మ్యాచ్ జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు తెలుస్తుంది. కానీ అది కూడా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పలేము, రద్దయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదైతే కొంచెం మనకు డిసప్పాయింట్ అని చెప్పుకోవాలి ఫ్యాన్స్కు. ఎందుకంటే టీమిండియా మొదట ఆడిన 3 మ్యాచ్ల్లో కూడా స్లో పిచ్ మీద ఆడింది, పెద్ద స్కోర్లు రాలేదు. ఇక్కడ మంచి బ్యాటింగ్ పిచ్ అయిన ఫ్లోరిడాకు వస్తుంది. ఇక్కడ మన బ్యాటింగ్ నైపుణ్యం మంచిగా పరీక్షించుకునే అవకాశం ఉండేది. అలాగే స్పిన్నర్లకు మంచిగా అవకాశం ఉండేది. కానీ వర్షం కనుక వస్తే మ్యాచ్ ఎంతవరకు జరుగుతుందనేది చూడాలి. ఈ మ్యాచ్తో గణాంకాల పరంగా మనకు పెద్దగా ఒరిగేదేమీ లేకపోయినప్పటికీ బలబలాలను పరీక్షించుకునేందుకు మంచి అవకాశం అని చెప్పుకోవాలి. సో మొత్తంగా ఈ మ్యాచ్ వర్షం అడ్డుపడకుండా పూర్తి మ్యాచ్ జరిగి టీమిండియా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని అయితే కోరుకుందాం.